Hi friends, ZedPay app అనేది మనకు ఒక 5-6 డేస్లో ప్లే స్టోర్కి వస్తుంది. ఆలోపు మనం కంపెనీ మనకు ఒక వెబ్సైట్ లింక్ ఇచ్చింది. ఆ లింక్ ద్వారా యాప్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఆ లింక్ ద్వారా యాప్ను ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలి ఇప్పుడు తెలుసుకుందాం. దీనికోసం మీరు మనకి ఇక్కడ లింక్ ఉంది చూడండి, ఈ వెబ్సైట్ లింక్ మీద క్లిక్ చేయండి. చేసిన వెంటనే మనకు క్రోమ్ బ్రౌజర్ ఓపెన్ అవుతుంది. క్రోమ్ బ్రౌజర్లో మనకు ఈ విధంగా zedpay app అనేది ఓపెన్ అవుతుంది. ఇలా ఓపెన్ అయిన తర్వాత ఇక్కడ మనకు పైన 3 డాట్స్ ఉన్నాయి చూడండి. ఇక్కడ మనకు క్రోమ్ యాప్లో పైన 3 డాట్స్ ఉన్నాయి, దాని మీద క్లిక్ చేయండి. చేసిన వెంటనే ఇక్కడ మనకు యాడ్ టు హోమ్ స్క్రీన్ వస్తుంది ఆప్షన్ చూడండి. యాడ్ టు హోమ్ స్క్రీన్ మీద క్లిక్ చేయగానే మనకి ఇన్స్టాల్ అడుగుతుంది. ఇన్స్టాల్ క్లిక్ చేయగానే మనకు యాప్ అనేది డౌన్లోడ్ అయిపోతుంది. చూడండి, ఇక్కడ నేను ఇన్స్టాల్ చేస్తున్నాను. ఇన్స్టాల్ మీద క్లిక్ చేశాను, ఇన్స్టాలింగ్ zedpay వచ్చింది. ఇక్కడ యాప్ అనేది మనం చూసుకోవచ్చు, మన ఫోన్లో యాప్ అనేది డౌన్లోడ్ అవుతుంది. చూద్దాం, ఇక్కడ మనకు అలా డౌన్లోడ్ అవుతుంది మనకు యాప్ వచ్చేసి. ఇక చూడండి, ఇక్కడ యాప్ అనేది డౌన్లోడ్ అయింది. ఇప్పుడు దీన్ని ఓపెన్ చేసుకోవచ్చు మనం. ప్రతిసారి ఆ వెబ్సైట్ లింక్ ఓపెన్ చేయకుండా డైరెక్ట్ ఈ విధంగా యాప్ ఓపెన్ చేసుకోవచ్చు. ప్రతిసారి ఆ వెబ్సైట్ లింక్ ఓపెన్ చేసే బదులు ఇలా యాప్ను ఇన్స్టాల్ చేసుకోండి. అలో మీద క్లిక్ చేయండి. ఈ విధంగా చేసుకున్న తర్వాత మీరు ఇక్కడ కొత్త వాళ్ళైతే రిజిస్టర్ నెంబర్ మీద క్లిక్ చేసుకొని రిజిస్టర్ అయిన తర్వాత లాగిన్ అవ్వండి. పాత వాళ్ళైతే లాగిన్ చేసుకోవచ్చు. చేసుకున్న తర్వాత మనం మన వర్క్ను ప్రొసీడ్ అవ్వచ్చు. ఈ జస్ట్ ప్లే స్టోర్లో యాప్ వచ్చే వరకు మీరు వెబ్సైట్ లింక్ ద్వారా ఈ zedpay యాప్ను డౌన్లోడ్ చేసుకొని మన బిజినెస్ అనేది కంటిన్యూ చేసుకోవచ్చు. కొత్త వాళ్ళకు, ఆల్రెడీ పాత వాళ్ళకు యాప్ అనేది వర్క్ అవుతుంది. మనకు జస్ట్ ఇంకొక 4-5 డేస్, వితిన్ 10 డేస్ లోపల మనకు యాప్ అనేది ప్లే స్టోర్లోకి వస్తుంది. మీరు ఎక్కడ కూడా వర్క్ ఆపకండి, కంటిన్యూ చేసుకోండి, టీమును పెంచుకోండి. టీం పైన చాలా ఇన్కమ్ ఉంది, సర్వీస్ల పైన కాదు. మీరు ఫస్ట్ టీం పెంచుకోండి, సర్వీసెస్ ఆటోమేటిక్గా వస్తాయి. ఎవరైతే టీం పెంచుకుంటారో వాళ్ళకు చాలా ఇన్కమ్ తీసుకోవచ్చు ఇందులో.